Telangana Congress working president Sangareddy మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డికి భారీ షాక్ తగిలింది. ఆయన బూత్ పురాణంపై రాష్ట్ర ఎన్నికల కమిషన్ సీరియస్ అయింది. పోలింగ్ బూత్ వద్ద ఆయన చేసిన హంగామాపై స్పందించింది ఎలక్షన్ కమిషన్. సంగారెడ్డిలో జగ్గారెడ్డిపై కేసు నమోదు చేసి సంబంధిత రిపోర్ట్ ఈసీకి ఇవ్వాలని సంగారెడ్డి జిల్లా ఎస్పీకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఓటర్ల మనోభావాలు దెబ్బతీసేలా జగ్గారెడ్డి వ్యాఖ్యలు ఉన్నాయని, ఇది సరికాదని ఎన్నికల సంఘం అభిప్రాయపడింది. అసలు ఏం జరిగింది ఎన్నికల రోజు ఒకసారి చూద్దాం. మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా సంగారెడ్డిలో జగ్గారెడ్డి నానా హంగామా చేశాడు. పట్టణంలోని 34వ వార్డు ఇందిరా కాలనీలో ఎన్నికల విధులు నిర్వహిస్తున్న సిసిఎస్ సిఐ శివకుమార్ కు స్థానిక కాంగ్రెస్ నేతలకు మధ్య పరస్పర వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో సిఐ కాంగ్రెస్ నేత కాలర్ పట్టుకున్నారని వదంతులు వ్యాపించడంతో ఈ విషయం తెలిసిన జగ్గారెడ్డి ఆవేశంతో అక్కడికి చేరుకొని పోలీసులపై విరుచుకుపడ్డారు. తన కార్యకర్తనే ఆపుతారా అంటూ బూతు పురాణం అందుకున్నారు. అవసరమైతే ఎన్నికలను ఆపేస్తా అంటూ రెచ్చిపోయారు. సిఐ శివకుమార్ హోంగార్డ్ చెన్నైపై బూతులతో రాయలేని భాషలో ఆయన దుర్భాషలాడారు. దీనికి సంబంధించిన వీడియోలు రాష్ట్ర వ్యాప్తంగా చక్కర్లు కొడుతున్నాయి. దీంతో రాష్ట్ర ఎన్నికల సంఘం తక్షణమే స్పందించింది. జగ్గారెడ్డి వైఖరిపై ఆగ్రహం వ్యక్తం చేసింది. అధికారులు కేసు నమోదు చేసి రిపోర్ట్ చేయాలని స్థానిక ఎస్పీకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేసింది.